నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయము, అవగాహనకు సంబంధించిన విషయం ఏంటంటే, డిలే సంబంధించి నిన్న delay in lodging the F I R సంబంధించి చెప్పాము కదా. అలానే మీరు delay in lodging the complaint, ఎప్పుడైనా సరే ఏదైనా నేరం జరిగినప్పుడు మీరు FIR రిజిస్టర్ చేయించుకోవాలన్నప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించి అదే సేమ్ డే ఇవ్వాలి. లేకుంటే కనుక వెరీ నెక్స్ట్ డే అయినా సరే మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయడం కానీ, లేకుంటే కనుక register post with acknowledgement card పెట్టడం కానీ చేయడం వల్ల మీకు త్వరితగతిన FIR రిజిస్టర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా లేని పక్షంలో కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. కానీ FIR delay అయినంత మాత్రాన అక్విటల్ వచ్చేస్తుందా అనేటట్లు కాదు, కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. Forwarding the F I R to the concern jurisdiction magistrate always is not fatal. అన్ని సందర్భాల్లో కన్సర్న్ జ్యూరిస్డిక్షన్ మ్యాజిస్ట్రేట్కి ఫార్వర్డ్ చేయటం కానీ, FIR రిజిస్టర్ చేయటం కానీ ఈ విషయాలలో ఫ్యాటలా అంటే కనుక తప్పు కిందకి పరిగణించి అక్విటల్ వచ్చేస్తుందా అంటే కాదు. కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. If the witnesses to be truthful and credible, ఒకవేళ వాళ్ళు ఇచ్చే విట్నెసెస్ ఇచ్చే ఎవిడెన్స్ ఏదైతే ఉన్నదో ట్రూత్ఫుల్గాను క్రెడిబుల్గాను ఉంటే కనుక దా ఆ యొక్క ఎక్సెప్షన్లో నుంచి బయట రావచ్చు. కానీ డిలే అయిందనుకోండి, మీరు నిజంగానే ఒక సీరియస్ అఫెన్స్ జరిగిన తర్వాత over a period ten days తర్వాత, లేకుంటే టూ వీక్స్ తర్వాత, లేకుంటే తెలుసో తెలియకో తిరిగి తిరిగి FIR రిజిస్టర్ చేయలేదని చెప్పి చివరికి వన్ మంత్ టూ మంత్స్ తర్వాత FIR రిజిస్టర్ చేయించుకుంటే కనుక అప్పుడు విట్నెస్ని, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్పాను కదా థెఫ్ట్ కేసు అనుకోండి, ఆ టైంలో క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి విట్నెస్లు దొరకాలి కదా. కాబట్టి అలా కేసు వీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా వీక్ కావటం వల్లే చాలా సందర్భాల్లో క్రిమినల్ కేసులలో అక్విటల్ వచ్చే సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాన్ని బైపాస్ చేస్తూ గన మీరు బీయింగ్ ఏ విక్టిమ్స్, అంటే ఒక క్రిమినల్ కేసులో విక్టిమ్స్గా ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఇబ్బందికర పరిస్థితులు గురైనప్పుడు ఆ యొక్క సందర్భం నుంచి బయట రావాలనుకున్నప్పుడు మీరు వెంటనే కంప్లైంట్ ఇచ్చి అక్నాలజ్మెంట్ పొందేదానికి ప్రయత్నం చేయాలి. అలా అక్నాలజ్మెంట్ రాని పక్షంలో ఆన్లైన్లో అయినా సరే కంప్లైంట్ ఇవ్వాలి సంబంధిత అధికారులకి, ఎస్హెచ్ఓ గారికి కానీ, లేదంటే కనుక కన్సర్న్ సూపరింటెండెంట్ వారికి కానీ, కమిషనర్ వారికి కానీ ఇచ్చిన తర్వాత ఆ ప్రూఫ్ మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకున్న తర్వాత దాన్ని బేస్ చేసుకొని మీరు కన్సర్న్ లోయర్ కోర్టులో ఎవరినైనా కౌన్సిల్తో కాంటాక్ట్ చేసి ప్రైవేట్ కంప్లైంట్ అయినా మూవ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక హైకోర్టులో డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి ఎవరైనా మీకు తెలిసిన వారి ద్వారా రిట్ పిటిషన్ అయినా మూవ్ చేసి police is not acting on my complaint అని చెప్పి రిట్ పిటిషన్ కూడా మూవ్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా విషయాన్ని మీరు తెలుసుకొని సామాన్యంగా ఉండేవాళ్ళు ఎవరైతే కనుక లా లా గురించి అవగాహన లేని వ్యక్తులు ఇటువంటి విషయాలు తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఉంటానండి.